రాజన్న ముద్దుబిడ్డ దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాల రథసారథి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఉపాధి హామీ పరిరక్షణ యాత్రలో భాగంగా ధర్మవరం నియోజకవర్గానికి విచ్చేస్తున్న సందర్భంగా మరి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కుట్రపూరితంగా దేశ దిక్సూచిని జాతి పితగా కొలవబడుతున్నటువంటి దేశ ప్రజానికము అందరి గుండెల్లో చిరస్థాయిగా జాతిపితగా ముద్రించబడినటువంటి మహాత్మా గాంధీని కనుమరుగు చేసేటువంటి కుట్ర ఒకవైపు, మరి దేశానికి మూడు పూటల పట్టడన్నం పెట్టేటువంటి సదుద్దేశంతో ఉపాధి గ్రామీణ హామీ పథకం అనేటువంటి పథకాన్ని ప్రవేశపెట్టి ఈరోజు అభివృద్ధి దిశగా ప్రజలకే పట్టడన్నం పెట్టే దిశగా ప్రయాణం చేస్తున్నటువంటి ఈ పథకాన్ని ఈరోజు పూర్తిగా నిర్వీర్యం చేస్తూ కార్పొరేట్లకు వెన్నుదన్ను కల్పిస్తూ కాంట్రాక్టర్ల దగ్గర మళ్ళీ బానిసగా ఈరోజు కూలి పనులు చేసేటువంటి దుర్మార్గమైన దయనీయమైన పరిస్థితిని ఈరోజు సృష్టించే విధానంలో భాగంగానే ఈరోజు ఎన్ఆర్జీఎస్ పథకాన్ని పూర్తిగా పేరు మారుస్తూ విబి గ్రామ్జీ అని చెప్పి ఒక కుట్రపూరితమైనటువంటి పథకాన్ని అమలు చూస్తూ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ షర్మిలారెడ్డి ప్రభంజనాన్ని సృష్టిస్తూ ఉంది. అందులో భాగంగానే ధర్మవరం ప్రాంతంలో కూడా వేలాది మంది కార్మికుల కోసం, వేలాది మంది ఉపాధి గ్రామీణ కూలీల కోసం ఈరోజు మాటామంతి కలిపి వాళ్ళ బాధలు తెలుసుకోవడం కోసం ధర్మవరం నియోజకవర్గానికి రావడం జరుగుతూ ఉంది. మరి ఖచ్చితంగా ఈ సందర్భంగా ధర్మవరం కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మహాత్మా గాంధీ ఉపాధి గ్రామీణ హామీ పథకాన్ని పూర్తిగా కంటిన్యూ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కుట్రపూరితంగా విబి గ్రామ్జీ అనేటువంటి పథకం ఏదైతే రూపకల్పన చేశారో దాన్ని ఆపకపోతే దేశవ్యాప్తంగా బలమైన పోరాటాలకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నేతృత్వంలో మరి సన్నద్ధమవుతామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
గ్రామాలు గ్రామ స్వరాజ్యాలుగా ఉండాలని మహాత్మా గాంధీ జాతిపిత కన్న కలలను సాకారం చేస్తూ ముందుకు పోతున్నటువంటి పరిస్థితి. మీరు చూస్తే గడిచిన 10 సంవత్సరాలుగా దీన్ని తూట్లు పొడుస్తూ ఉన్నారు. ఈ పథకమే కోవిడ్ వచ్చినప్పుడు దాదాపుగా 50-60 లక్షల మంది వలస వెళ్తున్నటువంటి ప్రజలకి ఏ గ్రామీణంలో ఉన్నారో ఆ గ్రామీణ వాతావరణంలో పని కల్పించినటువంటి పరిస్థితి. మరి వాళ్ళకి ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికం రూపుమాపడానికి ఇది మహత్తరంగా పనిచేసింది. ఇవాళ 11 సంవత్సరాల నుంచి మీరు చూస్తూ ఉంటే రోజు రోజుకి దీనికి నిధులు కేటాయింపు తగ్గించటం, ఆ నిధుల్లో కూడా వివక్ష చూపించటం, ఇచ్చేటటువంటి నిధులు ఇవ్వకపోవటం, చాలా పెద్ద వయసు ఉన్నటువంటి వాళ్ళని కేవైసీ అని టెక్నాలజీ తీసుకొచ్చి వాళ్ళని పనిలోంచి తీసేయటం, ఈ యొక్క సోషల్ ఆడిటింగ్ లేకుండా చేయటం అనేటటువంటి దుర్మార్గ చర్య.
తీరా దీన్ని పార్లమెంట్లో 13 నెలల పాటు దేశవ్యాప్తంగా చర్చ జరిపి గ్రామీణ వాతావరణం నుంచి ఢిల్లీ దాకా చర్చించిన తర్వాత చట్టం చేస్తే ఆ చట్టానికి తూట్లు పొడుస్తూ విబి గ్రామ్జీ అని ఒక పేరు తీసుకొస్తారంట.